హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే బఠానీ చాట్ చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. బయట తింటుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా బఠానీ వేసుకోవాలండి. నేను ఇక్కడ గ్రీన్ బఠానీ వేస్తున్నాను. ఇప్పుడు అందులో వాటర్ పోసి 2 సార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని 6 నుండి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఈ నానిపోయిన బఠానీలన్నీ కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే 2 బంగాళదుంపలను చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు బఠానీకి 2 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో 4 నుండి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఈ బఠానీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బఠానీ సరిగ్గా ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు గరిటె పెట్టి లైట్గా మెదుపుకోవాలండి. ఈ బఠానీని కొంచెం మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి పూర్తిగా వేగనవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 2-3 పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో ఒక పావు స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత ఒక టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మగ్గించుకోవాలి.
ఇలా 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే టమాటాలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ చాట్ మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బఠానీ బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఈ బఠానీ చాట్లోకి బంగాళదుంప వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 7 నుండి 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చాట్ ఎంత ఎక్కువ ఉడికితే టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, ఇలా చిక్కబడి బాగా ఉడికిన తర్వాత అందులో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మరీ పలుచగాను అలాగని మరీ చిక్కగాను ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడికించుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. దానికోసం ఫస్ట్ ఒక ప్లేట్లోకి బఠానీ చాట్ వేసుకోవాలి. దానిపైన వేయించుకున్న కార్న్ఫ్లాక్స్ కొద్దిగా వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. దానిపైన సన్న కారపూస కొంచెం వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ. ఈ చలికాలంలో వేడివేడిగా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.